హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను శిరీష. చాలా మంది పపాయ ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్ పపాయ ఫ్రూట్ తినొద్దు, పపాయ పండు తినకూడదు, తింటే ప్రెగ్నెన్సీ పోతుంది అని చాలా మంది చెప్తుంటారు. ఒకవేళ పీరియడ్స్ రాని అమ్మాయిలు ఉంటే పపాయ ఫ్రూట్ తింటే పీరియడ్స్ వస్తాయని చెప్తుంటారు. అసలు ఎంతవరకు నిజం, ఏంటి ఏంది అని మొత్తం ఈరోజు కనుక్కుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి ఫేమస్ డాక్టర్ తేజస్విని గారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ముఖ్యంగా చూసుకుంటే ప్రజెంట్ జనరేషన్లో అప్పటి నుంచి అయినా సరే పపాయ తింటే, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు తింటే తినకూడదు, ఎందుకు తింటున్నావు ప్రెగ్నెన్సీ పోతుంది అని తిట్టేవాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్లో కూడా అవాయిడ్ చేస్తున్నారు. పీరియడ్స్ రాకపోతే అమ్మాయిలు కూడా పపాయ యూస్ చేస్తున్నారు. సో అసలు పపాయ తినొచ్చా తినకూడదా, అసలు ఏంటి అసలు?
ఇది ఒక చాలా కాంట్రవర్షియల్ క్వెషన్ అండి. చాలా మంది అడుగుతుంటారు. పపాయ తినొచ్చా? లేదా?
ఉమ్, ఉమ్.
మేము చాలా మంది పీరియడ్స్ ముందు తింటుంటాం. మాకని తిన్న వెంటనే పీరియడ్స్ వస్తుందని.
అవును.
జస్ట్ ఒక అది అదేంటో మీకు క్లియర్‌గా చెప్తాను ఇప్పుడు.
ఉమ్,
పపాయ తినొచ్చు చాలా మంది.
ఉమ్,
బట్ అది ఏది తినొచ్చో తెలి తెలుసుకోవాలన్నమాట.
ఉమ్.
పపాయలో టైప్స్ ఉంటాయి.
Okay,
Ripened, semi ripened, full ripened అనమాట.
three types.
Three types ఉంటాయి. పీరియడ్ టైం అప్పుడు మనం I mean పపాయలో ఉన్న కెమికల్స్ ఏముంటాయి? పెపైన్ అనే కెమికల్ ఉంటది. ఒక ఎంజైమ్ అని ఉంటది. ఆ ఎంజైమ్ ఏం చేస్తుంది? మన గర్భాశయం యాక్ట్ చేసి యూట్రైన్ కాంట్రాక్షన్స్ ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అంటే ఎక్కువగా కాంట్రాక్ట్ అయ్యేలాగా చేస్తుంది. దానివల్లనే పీరియడ్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి. ఇలా కాంట్రాక్ట్ అయినప్పుడు లోపల బ్లడ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. దానివల్ల పీరియడ్స్ వస్తాయని అదొక రీజన్ అనమాట. నెక్స్ట్ ఇంకోటి, పపాయలో అది మనం కోసినప్పుడు పచ్చి పపాయ కోస్తే పాలలాగా బయటకు వస్తుంది కదా, ఇది హార్మ్ఫుల్ కెమికల్ అనమాట.
అవునవును. ఉమ్,
అలా తినడం వల్ల మన బాడీలో మేటి హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటాయి, ఇంకా ఎంజైమ్స్ డిస్టర్బ్ అవుతా అవుతుంటాయి.
ఉమ్,
దీనివల్ల కూడా గర్భాశయం అనేది కాంట్రాక్షన్కి గురై ఈజీగా I mean పీరియడ్స్ వచ్చేలాగా చేస్తుంది అనమాట. ఇది ఒక టైప్. ఇప్పుడు మనం ఏ పపాయ తీసుకోవచ్చు అంటే పపాయలో విటమిన్ ఏ, కెరోటిన్ చాలా రిచ్గా ఉంటాయి.
ఉమ్,
దాంతోపాటు ఫైబర్ ఫుడ్ కూడా పపాయ అనేది హెల్త్కి చాలా మంచిది పపాయ అనేది.
ఉమ్, ఉమ్,
కానీ మనం ఎప్పుడు తినొచ్చు, ఏది తినొచ్చో తెలుసుకోవాలన్నమాట మెయిన్ ఇందులో. ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటిదంటే ఫస్ట్ త్రీ మంత్స్ పీరియడ్లో వాళ్ళకి అప్పుడే ఎంబ్రియో ఫామ్ అయి ఉంటుంది, గర్భాశయంలో కూడా అటాచ్ అయి ఉంటుంది. అంటే అప్పుడు హార్మోన్స్ పై మాత్రమే డిపెండ్ అవుతుంది, ఇంకా కంప్లీట్గా ప్లాసెంటా ఫామ్ అయి ఉండదు.
ఉమ్,
అదేవిధంగా బేబీని ప్రాపర్గా గ్రోత్ అయ్యి జరుగుతుంది అనమాట. ఎర్లీ స్టేజ్ కాబట్టి ఈ టైంలో కనుక మనం పపాయ తీసుకున్నట్టయితే, అది కూడా అన్రైప్డ్ పపాయ అంటే పచ్చిగా ఉన్న పపాయ తీసుకున్నట్టయితే వాళ్ళకి ఏం చేస్తుంది, దాంట్లో ఉన్న పెపైన్ అనే ఎంజైమ్ కానివ్వండి, ఇంకా కెమికల్స్ ఏవైతే ఉంటాయో అదే యూట్రైన్ కాంట్రాక్షన్ అయ్యేలా చేస్తుంది.
ఉమ్, ఉమ్,
దానివల్ల నార్మల్గా స్టేబుల్గా ఉంటే బేబీ గ్రోత్ అవుతుంది. కానీ ఇలా కాంట్రాక్షన్ అవడం వల్ల కదులుతూ ఉండడం వల్ల అది ప్రెగ్నెన్సీ అనేది లాస్ అవుతూ ఉంటుంది.
ఉమ్,
ఇది అన్రైప్డ్ పపాయ తిన్నప్పుడు మాత్రమే, అంటే ఏదైతే పచ్చిగా ఉంటుందో, చాలా పచ్చిగా ఉంటుందో అది అది తిన్నప్పుడు మాత్రమే ఈ కండిషన్ ఉంటుంది. కొంతమంది సెమీ రైపెన్ అంటాం, అంటే కొంచెం పచ్చిగా ఉంటుంది, కొంచెం పండు పండులాగా ఉంటుంది. ఇలా ఉన్న కండిషన్స్లో కూడా కొంతవరకు ఈ పెపైన్ అనే ఎంజైమ్ దాంట్లో ఉంటుంది అన్నమాట.
ఉమ్,
ఈ రెండు కండిషన్స్లో వాళ్ళకి పపాయ తిన్నప్పుడు యూట్రైన్ కాంట్రాక్షన్స్ పెరిగి వాళ్ళకి ప్రెగ్నెన్సీ లాస్ అయ్యేలాగా ఉంటుంది.
ఉమ్,
ఇంకొకటి ఫుల్లీ రైపెన్ పపాయ, అంటే బాగా పండిపోయిన పపాయ అనమాట.
హ్మ్.
ఈ పపాయలో ఏముంటుంది, ఆ పెపైన్ అనే ఎంజైమ్ అనేటిది తగ్గుతుంది అనమాట. ఆ పచ్చిగా ఉన్న దాంట్లో కన్నా కూడా పండు దాంట్లో ఆ ఎంజైమ్ ఉండదు అనమాట.
హుహు.
కాబట్టి వాళ్ళు ఈ ఫుల్గా రైపెన్ పపాయ తిన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి ఇంకా ఫైబర్ ఫుడ్ అవనివ్వండి, విటమిన్ ఏ కానీ, కెరోటిన్ కానీ ఇలాంటి ఇంకా బాడీకి అందుతాయి అనమాట వాళ్ళకి.
హుహు.
కాబట్టి కేవలం ఎర్లీ ప్రెగ్నెన్సీ టైంలో పచ్చి పపాయ తినడం మాత్రమే చేయకూడదు.
హ్మ్.
పండిన పపాయ తినొచ్చు వాళ్ళు.
అంటే ముఖ్యంగా మనం ఇప్పుడు చాలా మంది పపాయ అవాయిడ్ చేస్తున్నారు ప్రెగ్నెన్సీలో. సో త్రీ మంత్స్ వరకు కూడా అవాయిడ్ చేయొచ్చు కదా, తర్వాత తినాలనుకుంటే తినొచ్చు, కానీ కొంచెం బాగా పండింది మాత్రమే తినాలి.
అవును, వాళ్ళు చూసుకోవాలన్నమాట. I mean early స్టేజ్లో ఉన్నప్పుడు కొంతమంది యాక్సిడెంటల్గా తినేస్తుంటారు. అంటే అది ఫుల్లీ రైపన్ అయితే మాత్రమే ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అన్రైపన్గా ఉన్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట వాళ్ళు అలాంటి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్టేజ్లో ఉన్నప్పుడు. కొంతమంది పీరియడ్స్ కోసం కూడా పపాయ తింటూ ఉంటారు. పీరియడ్స్ రావాలంటే ఎర్లీగా టూ త్రీ డేస్ ఎర్లీగా రావాలన్నప్పుడు పపాయ బాగా తింటూ ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది కొంతమందిలో వర్కౌట్ అవుతుంది, కొంతమందిలో వర్కౌట్ అవ్వదు. అది
ఇప్పుడు పీరియడ్స్ రావాలంటే ముఖ్యంగా ఎలాంటి పపాయ తినొచ్చు అంటారు మరి?
అది అన్రై ఎప్పుడు ఫుల్ రైపోయిన పపాయ తినమనే చెప్తారు ఎప్పుడు ఎవరైనా కూడా.
హ్మ్.
ఎందుకంటే అన్రైపిన పచ్చి పపాయలో దాంట్లో ఉన్న కెమికల్స్ అనేవి మన బాడీకి హార్మ్ చేస్తాయి కాబట్టి అన్రైపిన ఎక్కువ తినొద్దనే చెప్తారు ఎవరైనా కూడా.
హ్మ్.
అది పీరియడ్స్ టైంలో కానివ్వండి, ప్రెగ్నెన్సీ టైంలో కానీ ఎప్పుడైనా కూడా పచ్చి పపాయ తినొద్దు.
హ్మ్.
బాగా పండిన పపాయ, ఎర్రగా ఉన్న పపాయ మాత్రమే తినమని చెప్తారు. అది పీరియడ్స్కి ముందైనా, ప్రెగ్నెన్సీ టైంలో ఎలా అయినా కూడా.
హ్మ్. ముఖ్యంగా మరి మనం ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రెగ్నెన్సీ లేడీస్ హెల్తీ ఫుడ్ తీసుకోవాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవచ్చు?
మెయిన్గా వాళ్ళకి ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
అప్పుడే బేబీ గ్రోత్ అవుతుంది కాబట్టి వాళ్ళకి బేబీకి ఎక్కువగా న్యూట్రియంట్స్ అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఫుడ్ కానీ, విటమిన్స్ ఉన్న ఫుడ్ కానీ, I mean millets అవ్వనివ్వండి, లీఫీ వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానీ, సిట్రస్ ఫ్రూట్స్ అంటాము, ఇంకా ఫోలేట్ ఐరన్ రిచ్ ఫుడ్స్ అంటాం, జాగరీ అవ్వండి, పీనట్స్ అవ్వనివ్వండి, ఇవన్నీ ఎక్కువ తీసుకుంటూ ఉండాలన్నమాట.
హ్మ్.
నార్మల్గా మనం కన్జ్యూమ్ అయ్యే ఎనర్జీ కన్నా కూడా ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ అవుతుంది. అంటే మనం తీసుకున్న ఫుడ్ బేబీకే ఎక్కువ వెళ్తుంది అనమాట.
హ్మ్. బేబీ కూడా. హ్మ్.
త్రీ ఫోర్త్ ఆఫ్ ఫుడ్ బేబీకి వెళ్తుంది కాబట్టి ఇక్కడ బేబీ మెయింటైన్ చేసుకోవాలి, అదేవిధంగా ఆ మదర్ కూడా ప్రాపర్గా న్యూట్రిషన్గా మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఇద్దరికి సరిపోయేలాగా బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
చికెన్ అవ్వనివ్వండి, ప్రోటీన్ ఫుడ్, మటన్ అవ్వనివ్వండి, ఏదైనా కూడా ప్రోటీన్ రిచ్ ఫుడ్ అవ్వనివ్వండి, ఇంకా ఒమేగా త్రీ ఫ్యాటీ ఫుడ్స్ అంటాం, ఫిష్ లివర్ ఆయిల్స్ కానివ్వండి, ఇవన్నీ తీసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు వాళ్ళు ఎక్కువ నట్స్ని, జింక్, మెగ్నీషియం సబ్స్టెన్సెస్ ఉంటాయి, ఏవైతే సిరల్స్ అవనివ్వండి, మెగ్నీషియం పంప్కిన్ సీడ్స్ అవనివ్వండి, వీటిలో ఎక్కువ మెగ్నీషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఇవి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి వాళ్ళు ఆ టైంలో.
హ్మ్.
అప్పుడు బేబీకి అనేటి న్యూట్రియంట్స్ ఈజీగా సప్లై అవుతాయి. దాంతోపాటు బేబీ హెల్తీగా గ్రోత్ అవుతుంది.
హ్మ్. కొంతమంది ప్రెగ్నెన్సీ టైంలో ఆల్కహాల్ తీసుకోవడం కానీ, జంక్ ఫుడ్ తీసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. సో బేబీకి ఏదైనా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఆల్కహాల్ అనేది ప్రెగ్నెన్సీకి ముందు తీసుకోకూడదు, అది ప్రెగ్నెన్సీ టైంలో కూడా తీసుకోకూడదు అనమాట.
హ్మ్.
బోత్ పార్ట్నర్స్ తీసుకోకూడదు.
హ్మ్.
బిఫోర్ ప్రెగ్నెన్సీ అయితే బోత్ పార్ట్నర్స్ తీసుకోకూడదు.
మెన్ తీసుకుంటే కూడా ఉమెన్కి ఎఫెక్ట్ పడుతుందా?
కొంత మెన్ ఆల్కహాల్ కన్జంప్షన్ మెన్లో స్పర్మ్ క్వాలిటీ తక్కువగా ఉంటుంది వాళ్ళలో.
ఓకే, అది వీక్ అయిపోయిద్ది.
కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే పాజ్ వాళ్ళకి తగ్గుతుంది, అవకాశమే తగ్గుతుంది.
హ్మ్.
దాంతోపాటు ఇంకా ఉమెన్ యొక్క ప్రెగ్నెన్సీ టైంలో కనుక ఆల్కహాల్ తీసుకున్నట్టయితే వాళ్ళు I mean హెల్తీగా బేబీ గ్రోత్ అనేది స్టాప్ అవుతుంది. వాళ్ళు బేబీ అనేది ప్రాపర్గా గ్రోత్ అవ్వదు. అదేవిధంగా మాల్ ఫార్మేషన్స్ అంటాం, సరిగ్గా కాళ్ళు సరిగ్గా లేకపోవడం, ఇలా బాడీలో ఆర్గాన్ సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఆల్కహాల్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల. ఎందుకంటే మనం తీసుకున్న ఫుడ్ బేబీ కూడా వెళ్తుంది కాబట్టి మదర్ ఏ ఫుడ్ తీసుకుంటే బేబీకి అదే ఫుడ్ వెళ్తుంది. కాబట్టి ఈ టైంలో ఆల్కహాల్ అనేది అవాయిడ్ చేస్తూ ఉండాలి.
ముఖ్యంగా ఈ జనరేషన్లో చాలా మంది ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా జిమ్స్కి వెళ్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సో అది బిడ్డ పైన ఏదైనా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి అంటారు?
మైల్డ్ ఎక్సర్సైజ్ ఎప్పటికీ ప్రాబ్లమాటిక్గా ఉండదండి. ఇంకా ఎక్కువ వర్క్ చేయాలి ఆ టైంలో. ఇప్పుడు ప్రజెంట్ అందరూ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, కానీ రెస్ట్ అంత ఏం అవసరం లేదు. మన ఓల్డ్ డేస్లో ఎలా ఉంటుంది, బాగా వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు ఇంకా ప్రెగ్నెన్సీ టైంలోనే. మనకు అలా ఏం లేదు కదా, కాబట్టి కనీసం ఎక్సర్సైజ్ అయినా మోడరేట్గా చేస్తుండాలి, హెవీగా చేసి చేయకూడదు. మోడరేట్ ఎక్సర్సైజ్, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ బాగా చేసుకోవచ్చు ఈ టైంలో. బేబీ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది.
చాలా మంది అంటుంటారు మనం ప్రెగ్నెన్సీ టైంలో ఎలా అయితే ఉంటామో మనకు పుట్టబోయే బిడ్డకు కూడా అవే క్వాలిటీస్ వస్తాయని. సో ముఖ్యంగా మదర్ ఈ నైన్ మంత్స్లో ఏ మంత్ నుంచి ఆవిడ పైన ఆమె కాన్సన్ట్రేషన్ చేస్తే పుట్టబోయే బిడ్డ బాగా వస్తుంది అంటారు?
ఇది ఖచ్చితంగా నిజమండి. మదర్ ఎలా ఉంటుందో బేబీ హ్యాబిట్స్ కూడా అదే ఫా అదేలాగా డెవలప్ అవుతాయి వాళ్ళలో. మదర్ హెల్తీ ఫుడ్ తీసుకుంటే బేబీ న్యూట్రిషియస్గా ఉంటారు, హెల్తీగా డెలివరీ అవుతుంది, హెల్తీగా బేబీ ఉంటారు అనమాట. మదర్ సరిగ్గా ఫుడ్ తీసుకోకపోతే మదర్కే మాల్ న్యూట్రిషన్ ఉంటే బేబీ కూడా మాల్ న్యూట్రిషన్ వస్తుంది వాళ్ళని. బ్రెయిన్ ఫార్మేషన్ సరిగ్గా లేకపోవడం కానీ, ఆర్గాన్స్ అనేవి సరిగ్గా ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి కాంప్లికేషన్స్ ఉంటాయి పుట్టిన తర్వాత కూడా. మదర్ హెల్తీగా డైట్ మెయింటైన్ చేస్తూ స్ట్రెస్ లేకుండా ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నట్టయితే బేబీ కూడా హెల్తీగా ఉంటుంది. వీళ్ళు ఫుడ్ ఏదైతే జంక్ ఫుడ్ ఏదైతే ఉంటుందో అదంతా అవాయిడ్ చేయాల్సి వస్తుంది ప్రెగ్నెన్సీ టైంలో. అప్పుడు బేబీ హెల్తీగా ఉంటుంది. ఇంకా ఇలాంటి టైంలో I mean third month వరకు ప్రెగ్నెన్సీ అనేది I mean స్టేబుల్గా ఉండదు అనమాట కొంతమందిలో. కాబట్టి థర్డ్ మంత్ తర్వాత నుంచి బేబీ మన యాక్షన్స్ని వింటూ ఉంటుంది. ఫస్ట్ మంత్లోనే బేబీ హార్ట్ ఫామ్ అవుతుంది.
ఓకే, ఫస్ట్ మంత్లో
ఫస్ట్ మంత్లోనే బేబీ హార్ట్ ఫామ్ అవుతుంది. సో థర్డ్ మంత్ అయ్యేటప్పుడు ఇంకా జెండర్ I mean reveal అవ్వడం కానివ్వండి, I mean gender bias start అవ్వడం కానివ్వండి, మేలా ఫీమేలా స్టార్ట్ అవ్వడం, ఆర్గన్స్ ఏంటి అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటాయి థర్డ్ మంత్ నుంచి అన్నమాట ప్రాపర్గా. అంటే ఫస్ట్ త్రీ మంత్స్ వరకు అది ఎంబ్రియో స్టేట్లోనే ఉంటుంది అనమాట. అవి జస్ట్ వాటికి ఏ ఆర్గన్స్ ఫామ్ అలా డివైడ్ అవుతుంది. థర్డ్ మంత్ నుంచి ఫిఫ్త్ మంత్ అవనివ్వండి, సెవెంత్ మంత్ అవని, ఇలా అన్నిట్లో ఇలా అన్ని మంత్స్లో ఉన్నట్టు బేబీ ఆర్గన్స్ కంప్లీట్గా ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆఫ్టర్ థర్డ్ మంత్ నుంచి కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ముఖ్యంగా ఇప్పుడు థర్డ్ మంత్ గురించి మాట్లాడుతున్నాం కదా, థర్డ్ మంత్ అంటే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత థర్డ్ మంత్ వరకు కన్ఫర్మేషన్ ఇవ్వరు. ఎందుకని ఫస్ట్ సెకండ్ మంత్ అంత జాగ్రత్తగా ఉండాలి?
అంటే వాళ్ళకి కొంతమంది వీక్గా అనిపిస్తుంటారు వాళ్ళకు. కొంతమందికి బేబీ ఫామ్ అయినా కూడా ఎంబ్రియో ఫామ్ అవుతుంది, ఎగ్ స్పర్మ్ మీట్ అయ్యి ఫెర్టిలైజేషన్ జరిగి ఎంబ్రియో ఫామ్ అవుతుంది, అది గర్భాశయంలో అటాచ్ అవుతుంది. కానీ వాళ్ళకి కొంతమందికి ప్రాపర్గా గర్భాశయంలో వీక్నెస్ ఏదైనా ఉన్నట్టయితే, లేదంటే ప్రాపర్గా షేప్ లేకపోతే గర్భాశయం అనేది, ఇలాంటి కండిషన్స్లో ఆ బేబీ గ్రోత్ అవడానికి ప్రాపర్గా స్పేస్ ఉండదు. కాబట్టి ఈజీగా అబార్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి థర్డ్ మంత్ వరకు కేర్ఫుల్గా ఉండాలి, ఎక్కువ ఎక్సర్సైజ్ చేయకూడదు ఈ టైంలో, I mean రెగ్యులర్గా మెయింటైన్ చేస్తుండాలని చెప్తుంటారు.
జాగ్రత్త మేడం, మొత్తం మీద మాకున్న చాలా డౌట్స్ని క్లియర్ చేశారు. Thank you so much.
Fidicus Homeopathy.